ఫ్రెండ్స్, షాపింగ్ మాల్ పై ఉగ్రవాదుల దాడి, ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉగ్రవాదులు మళ్ళీ పంజా విసిరారు. అయితే కొలరాడోలోని ఓ మాల్పై దాడి చేశారు. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. దుండగులు కాల్పులకు పాల్పడగా కొలరాడోలో యూదులపై ఓ వ్యక్తి బాంబు దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. అయితే నార్త్ కరోలినాలోని హికోరీలో ఓ ప్రైవేట్ ప్రాపర్టీలో జరిగిన కాల్పుల్లో ఒకరు మృతి చెందగా 11 మంది గాయపడ్డారు. అదేవిధంగా లాస్ ఏంజలస్ నగరంలోని బాల్డివన్ పార్కులో గుర్తు తెలియని వ్యక్తి తుపాకీతో కాల్పులు దిగాడు. దీంతో ఓ పోలీసు అధికారిని అదే మరణించారు. అదేవిధంగా మరొకరు గాయపడ్డారు. అనంతరం అధికారులు మరో మృతదేహాన్ని గుర్తించారు. కొలరాడోలో యూదులపై ఓ వ్యక్తి బాంబు దాడికి పాల్పడ్డాడు. పాలస్తీనాకు విముక్తి కల్పించాలంటూ మండే స్వభావం కలిగిన ద్రావణ సీసాలను విసిరేశాడు. అయితే దీంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. పాలస్తీనాకు విముక్తి కల్పించాలంటూ నినాదాలు చేశారు. అనుమానితుడు మహమ్మద్ సబ్రి సోలిమాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. FBI director cash Patel ఈ ఘటనను ఉగ్రదాడిగా అభివర్ణించారు.